క్రియాశీల రాజకీయాలకు ఇంతకాలం గ్యాప్ ఇచ్చిన తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి వివిధ అంశాలపై తీవ్రంగా స్పందించిన నేపథ్యంలో ముఖ్యంగా కృష్ణా జలాల వివాదంపై కూడా ఆయన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిందించిన క్రమంలో రాజకీయాలు ఒక్కసారిగా హాట్ టాపిక్గా మారాయి. కేసీఆర్ చేసిన ఆరోపణలకు ప్రతిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కొడంగల్లో జరిగిన సభలో ప్రతి సవాల్ చేశారు. అసెంబ్లీ వేదికగా చర్చించడానికి తాను సిద్ధంగా ఉన్నానంటూ ఛాలెంజ్ చేయడం ఇక్కడ కొసమెరుపు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిందే నీళ్లు, నిధులు, నియామకాలు. అసెంబ్లీలో కేసీఆర్ నినాదమైన నీళ్లు, నిధులు, నియామకాలపై ఏ అంశంపైనైనా చర్చించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం రెడీగా ఉందని ఛాలెంజ్ చేశారు. బయట మాటలం కాదు, అసెంబ్లీ వేదికగా చర్చించుకుందాం రావాలంటూ ఆయన పిలుపునివ్వడం కూడా జరిగింది. వాస్తవానికి 2 సంవత్సరాల పాటు గుమ్మనంగా ఉన్న కేసీఆర్ కాంగ్రెస్ నిర్వాకాలపై ప్రజాక్షేత్రంలోకి వెళ్ళాలని సంకల్పించారు. ఈ క్రమంలోనే పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభలు కూడా నిర్వహించాలని భారత రాష్ట్ర సమితి పార్టీ సన్నాహాలు చేస్తున్నది. ఈ క్రమంలోనే కేసీఆర్ కూడా తానే స్వయంగా వచ్చి ప్రజల మధ్య ఉంటానని, కాంగ్రెస్ ప్రభుత్వ నిర్వాకాలను ఎండగడతానని కూడా ప్రకటించారు. కృష్ణా జలాల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరిని కూడా కేసీఆర్ తీవ్రంగా తప్పుపట్టడమే కాకుండా కోన్ కిస్కా అనే రీతిలో ప్రభుత్వాన్ని కూడా నిందించడం జరిగింది. దీనిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేరుగా సీరియస్గా కూడా స్పందించడం జరిగింది. పరుషమైన పదజాలాన్ని కూడా వాడడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఒక్కసారిగా తెలంగాణ రాజకీయాలు కూడా వేడెక్కిన సందర్భాలను మనం చూస్తున్నాం. ఈ క్రమంలోనే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన అనంతరం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది రాజకీయ ప్రకంపనలు సృష్టించడం జరిగింది. ఫోన్ ట్యాపింగ్ ద్వారా రాజకీయ నాయకులను, కార్పొరేట్లను, ఐఏఎస్, ఐపీఎస్లనే కాకుండా సినిమా తారలను కూడా బ్లాక్మెయిల్ చేయడం, అడ్డగోలుగా సంపాదించారనే ఆరోపణల మీద సిట్ను కాంగ్రెస్ ప్రభుత్వం నియమించింది. ఇది పెద్ద పెద్ద ఎత్తున రాజకీయ దుమారాన్ని కూడా రేకెత్తిన క్రమంలోనే ఇప్పటివరకు అయితే పలువురిని పోలీసు అధికారులను, ఇతర సిబ్బందిని కూడా అరెస్ట్ చేసి విచారించి జైల్లో పెట్టడం కూడా జరిగిపోయింది. కానీ గత 7-8 నెలలుగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం దేనికో కానీ ఏదో దర్యాప్తు మందగించింగా కనిపించింది. ఎప్పుడైతే కేసీఆర్ ఒకేసారిగా రాష్ట్ర ప్రభుత్వంపై నిందలు గుప్పించిన క్రమంలో మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెరపైకి వచ్చింది. ఒకవైపు రాజకీయ వాతావరణం వేడెక్కిన క్రమంలోనే తాజాగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో పాటు అతని తనయుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా సిట్ నోటీసులు పంపించడం ఇక్కడ కొసమెరుపు. ముఖ్యంగా అధికార యంత్రాంగాన్ని, కార్పొరేట్ శక్తులను కేటీఆర్, కేసీఆర్ ప్రభావితం చేశారని, అధికార దుర్వినియోగానికి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో పాల్పడ్డారని అభియోగం ఉంది. దీనిపై దర్యాప్తు తొలుత మందగించినట్టుగా కనిపించినప్పటికీ కేసీఆర్ చేసిన రాజకీయ వ్యాఖ్యల, రేవంత్ సర్కార్పై ఎదురుదాడి నేపథ్యంలో నోటీసులు ఇవ్వడం కూడా చర్చనీయాంశంగా మారింది. ఈ క్రమంలోనే ఏసీబీ దర్యాప్తును కానీ సిట్పై ఎలాంటి విచారణకైనా సిద్ధమని కూడా కేసీఆర్ కుటుంబం కూడా సంకేతాలు ఇవ్వడం ఇప్పుడు విశేషం. ఈ నోటీసులు అందుకున్న క్రమంలోనే ఈ నెల అంటే డిసెంబర్ 29వ తేదీ నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు కూడా జరుగుతున్నాయి. ప్రజాక్షేత్రంలోకి కేసీఆర్ వెళ్ళి కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శన అస్త్రాలు సంధించక ముందే ఈ అంశానికి సంబంధించి ముఖ్యంగా సాగునీటి రంగానికి సంబంధించిన విషయంలో అసెంబ్లీ వేదికగా ప్రభుత్వ వైఖరిని విడమర్చి చెప్పాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించుకున్న క్రమంలోనే కేసీఆర్కు ఓపెన్ ఛాలెంజ్ చేయడం జరిగింది. కేసీఆర్ సభల కన్నా ముందే అసెంబ్లీలో ప్రభుత్వ వివరణ, కేసీఆర్ను డిఫెన్స్లో నెట్టడం ద్వారా ఇరకాటంలో పెట్టాలనే వ్యూహం ఇక్కడ మనకు కనిపిస్తుంది. అయితే మరి కొద్ది రోజుల్లో దీనికి సంబంధించి మరో 2 ఏళ్ల పాటు ఒక జల వివాదం కావచ్చు, కేసీఆర్ క్రియాశీలకమైన క్రమంలోనే మరింతగా రాజకీయ వాతావరణం వేడెక్కే పరిస్థితులు కూడా లేకపోలేదు. అయితే జనం మధ్య వెళ్ళడం, మరోవైపు అసెంబ్లీ సమావేశంలో పాల్గొనడం ద్వారా తానే స్వయంగా వివరణ ఇవ్వడం అనే ద్విముఖ వ్యూహంతో కేసీఆర్ ఉన్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ముఖ్యంగా కృష్ణా జలాల వల్ల అత్యంత ప్రభావితం అయ్యే పాలమూరు జిల్లాకు చెందిన నేతలతో కూడా ఆయన చర్చలు జరుపుతున్నారు. అసెంబ్లీ సమావేశంలో అనుసరించాల్సిన వ్యూహం కావచ్చు, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సవాల్ చేసినట్టుగా, రేవంత్ రెడ్డి కూడా స్వయంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు చెందినవాడు కావడంతో ఈ అంశం కూడా ప్రాధాన్యత ఏర్పడింది. పాలమూరు జిల్లా చెందిన నేతలతో ప్రత్యేక సమావేశాన్ని కేసీఆర్ ఇప్పటికే నిర్వహిస్తున్నారు. అసెంబ్లీలో ప్రభుత్వ వాదనను తిప్పికొట్టేందుకు అవసరమైన కసరత్తును చాలా లోతుగా చేస్తున్నట్టు తాజా పరిణామాలను బట్టి తెలుస్తోంది.
6 నెలల పాటు కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరును పరిశీలిస్తామని తొలుత కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం స్వయంగా ప్రకటించడం జరిగింది. సంవత్సరం కాదు కదా, 2 సంవత్సరాలు వేచి చూసిన అనంతరం కూడా 6 గ్యారెంటీల అమల్లో చిత్తశుద్ధిని ప్రదర్శించడం లేదని, అన్ని రంగాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం చెందిందనే కారణాలతో మళ్ళీ కేసీఆర్ జనం మధ్యకు వెళ్లేందుకు నిర్ణయించుకున్నట్టుగా తాజాగా కనిపిస్తోంది. పనిలో పనిగా గతంలో తెలంగాణ సెంటిమెంట్ను ప్రాణప్రదంగా కేసీఆర్ వాడుకోవడం జరిగింది. ఇప్పుడు తనను హతమార్చడానికే కాంగ్రెస్ శాపనార్థాలు పెడుతున్నదంటూ కొత్త సెంటిమెంట్ అంశాన్ని కూడా తెరపైకి తేవడం ద్వారా మరో రాజకీయ పరిణతిని ప్రదర్శించే దిశగా అడుగులు వేస్తున్నగా కనిపిస్తోంది. ఇదే వాదనను ఇక ముందు కూడా, ఇదే సెంటిమెంట్ను ఇక ముందు కూడా కొనసాగించిన పక్షంలో కేసీఆర్ వాదనను, కేసీఆర్ పిలుపును తెలంగాణ సమాజం నమ్ముతుందా లేదా అనేది వేసి చూడాల్సిందే.